హాయ్ హలో అండి, welcome to my channel. మీ రావుగారు అమ్మాయి రివ్యూస్. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ టుడే ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మరి బాగి కోసం వెతికిన అమర్ అలసిపోయి ఇంట్లో వాళ్ళని అడుగుతాడు. అయితే ఎవరూ చూడలేదని చెప్తారు. ఇంతలో రాథోడ్ ఏమైంది సార్ అని అడగగానే బాగి కనిపించడం లేదు రాథోడ్ అని అమర్ చెప్తాడు. దీంతో మను చంబ అది అర్ధరాత్రి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుంది అని అనుకుంటారు. రాథోడ్ ఇప్పుడు ఎలా సార్, అయినా రాత్రి నేను వెళ్తుంటే చాలా ఎమోషనల్గా మాట్లాడింది సార్ అంటూ రాత్రి తాను వెళ్ళిపోతుంటే ఏం జరిగింది అనేది చెప్తాడు రాథోడ్. రాథోడ్ బయటకు వెళ్ళగానే బాగి వెళ్ళి రాథోడ్ను పిలుస్తుంది. దగ్గరకు వెళ్తుంది. రాథోడ్ని పిలిచి ఏంటి మిస్సమ్మ అని అంటాడు రాథోడ్. ఏమైనా పని ఉందా ఏంటి చెప్పు అని అంటే బాగి రాథోడ్ నువ్వు వెళ్తున్నావా అని అడుగుతుంది. అయితే రాథోడ్ అవును వెళ్తున్నాను, ఎందుకు అంత స్పెషల్గా అడుగుతున్నావు మిస్సమ్మ అని అడుగుతాడు రాథోడ్. అయితే బాగి రేపు పొద్దున్నే వస్తావు కదా, పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్తావు కదా, ఆయన్ని ఆఫీస్కి తీసుకువెళ్తావు కదా, రేపు ఆయన పక్కనే ఉంటావు కదా, పిల్లలకి ఏం కావాలో చూసుకుంటావు కదా అని ఒకదానికొకటి ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది మిస్సమ్మ. అయితే రాథోడ్ ఏంటి మిస్సమ్మ ఎందుకు అలా కొత్తగా అడుగుతున్నావు, ఇవన్నీ నేను రోజు చేస్తున్న పనులే కదా, నీకు కూడా తెలుసు కదా, మళ్ళీ కొత్తగా ఏంటి ఇలాంటివన్నీ అడుగుతున్నావు అని రాథోడ్ అంటాడు. అయితే బాగి రేపటి నుంచి కూడా ఈ పనులన్నీ నువ్వే చేయాలి అని చెప్తుంది. అయితే రాథోడ్ భలేదానివే మిస్సమ్మ, నాకేమైనా మతిమరుపు అనుకుంటున్నావా ఏంటి, అయినా నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఇవన్నీ నా పనులు, నా బాధ్యత, సరేనా, ఎందుకు మీరు అలా అడుగుతున్నారు అని అడుగుతాడు రాథోడ్. అయితే బాగి thanks Rathod, నువ్వు ఇలా బాధ్యతగా ఉండాలి, ఆయన్ని పిల్లల్ని ఇంటికి కాపాడుతూ ఉండాలి అని చెప్తుంది. అయితే రాథోడ్కి ఏమీ అర్థం కాదు. అయితే రాథోడ్ ఏంటి మిస్సమ్మ నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నావా, అదే మీ నాన్నగారి ఇంటికి ఓ 4 రోజులు ఉండి వద్దామనుకుంటున్నావా ఏంటి, వెళ్తావా అని అడుగుతాడు రాథోడ్. అయితే బాగి అవును రాథోడ్ వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంటుంది. రాథోడ్ నేను ఊరికే 4 రోజులు అన్నా మిస్సమ్మ, మీరు 2 రోజుల్లోనే తిరిగి రండి, మా బుజ్జి ఆరు మేడం గారిని మేము చూడకుండా ఉండలేం కదా, ఆరు మేడం కూడా మమ్మల్ని చూడకుండా ఉండలేదు అనుకోండి, ఏమంటారు ఆరు మేడం, ఏమైంది మిస్సమ్మ, పాప ఎందుకు ఇవాళ చాలా డల్లుగా ఉంది అని అంటాడు రాథోడ్. అయితే బాగి మనసులో మేము వెళ్ళిపోతున్నట్టు తనకు కూడా అర్థమైనట్టుంది, అందుకే మౌనంగా ఉంటుంది అని అనుకుంటుంది బాగి మనసులో. అయితే రాథోడ్ ఎందుకైనా మంచిది, రేపు ఓసారి హాస్పిటల్కి తీసుకువెళ్దాం మేడం అని అంటాడు. బాగి అది నేను చూసుకుంటాను రాథోడ్, ఇంకో విషయం, మనోహరి గురించి ఆయనకి నువ్వు కానీ నాన్న కానీ చెప్పొద్దు అని చెప్తుంది. అయితే రాథోడ్ అదేంటి మిస్సమ్మ అలా అంటావు, ఆ రాక్షసి గురించి సార్తో అంతా చెప్పాలనుకున్నాం కదా, నువ్వు కూడా సరే అన్నావు కదా అని అంటుంది. అయితే బాగి ఇప్పుడు వద్దంటున్నా రాథోడ్, టైం వచ్చినప్పుడు ఆయన నేనే చెప్తాను, నా మాట కాదని మీరు ఆయనతో చెప్పారంటే నా మీద ఒట్టే అని చెప్తుంది. అయితే రాథోడ్ ఏంటి మిస్సమ్మ ఇది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అని అడుగుతాడు రాథోడ్. అయితే బాగి నేను తిరిగి వచ్చే వరకు మీరు తొందరపడొద్దు అని చెప్తుంది. రాథోడ్ మీరు 2 రోజుల్లో తిరిగి వస్తారంటున్నారు కదా, ఎందుకు అప్పగింతల్లో చెప్పినట్లు చెప్తున్నారు, ఎందుకు ఇన్ని అప్పచెప్తున్నారు అని అడుగుతాడు రాథోడ్. బాగి మనసులో లేదు రాథోడ్, 7 సంవత్సరాల వరకు నేను వెనక్కి రాను, అప్పటి వరకు అజ్ఞాతంలో ఉంటాను అని అనుకుంటుంది మనసులో మిస్సమ్మ. అయితే రాథోడ్ మిస్సమ్మ ఈరోజు ఎందుకో కొత్తగా మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు రాథోడ్. బాగి నేను చెప్పేదంతా గుర్తుపెట్టుకో రాథోడ్, ఏదీ మర్చిపోకు అని చెప్తుంది. అయితే రాథోడ్ అయ్యో 2-3 రోజులకు ఇన్ని జాగ్రత్తలు చెప్పాలా, ఎంతకు మీరు ఊరు వెళ్తున్నట్టు సార్కు చెప్పారా లేదా అని అడుగుతాడు. బాగి లేదు చెప్పలేదు, మనసులో చెప్పను కూడా అని అనుకుంటుంది. అయితే రాథోడ్ సరే మిస్సమ్మ నాకు లేట్ అవుతుంది, నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోయిన విషయం గుర్తు చేసుకుని అంతా అమర్కి చెప్తాడు. దీంతో అమర్ ఎమోషనల్ అవుతాడు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Please support my channel.